శ్రీ భద్రకాళి దేవి శరణం మమ. హాయ్ అండి, అందరికీ శుభోదయం, వెరీ గుడ్ మార్నింగ్. శుక్రవారం రోజున అమ్మవారి దర్శనం కోసమని హైదరాబాద్ నుంచి వరంగల్ బయలుదేరాము. మాది వరంగల్ అయినా కూడా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ నాకు ఇలాంటి దర్శనం జరగలేదు. నిజంగా మనసులో అనుకున్నాను అమ్మవారి దర్శనం చేసుకోవాలని, వెంటనే బయలుదేరాము. చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక గంట సేపు అమ్మవారి ముందు కూర్చొని ఆ అమ్మవారి అభిషేకాన్ని నాతో పాటు నా కుటుంబ సభ్యులందరూ కూడా చూసే అదృష్టం అమ్మవారు మాకు ఈసారి కలిగించారు. చాలా ఆనందం కలిగించింది. అంతేకాకుండా ఈసారి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అమ్మవారి గురించి. ఆ రోజుల్లో గణపతి సామ్రాజ్యం ఉన్నప్పుడు వరంగల్లో వారు ఏదైనా యుద్ధానికి వెళ్తున్నప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ పూజ చేసుకొని దాని తర్వాత కొరివెళ్ళి అక్కడ వీరభద్రస్వామి పూజ చేసి యుద్ధానికి వెళ్ళేవారంట. ఆ తర్వాత వాళ్ళకి యుద్ధంలో అన్ని విజయాలే జరిగేవంట. ఇంకో విషయం తెలిసిందండి, కోహినూరు డైమండ్ సాక్షాత్తు అమ్మవారిదేనంట. సో ఈ విషయం ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో ఈ శుక్రవారం రోజున ఆ అమ్మవారి హారతి దర్శనం మీకోసం స్పెషల్గా. సో సర్వే జనా సుఖినో భవంతు.
జై మాతా, జై జై మాతా, జై జై మాతా. జై బోలో భద్రకాళి మాతా की జై, బోలో భద్రకాళి మాతా की జై. మాతా, జై మాతా, జై మాతా, జై జై మాతా, జై జై మాతా. జై బోలో భద్రకాళి మాతా की. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై మాతా, జై మాతా, జై మాతా. జై బోలో భద్రకాళి మాతా.